Municipal complex back side మిత్రుడు చాలా ఆల్ బేక్ రెస్టారెంట్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి చాలా మొదటి నుంచి కూడా వ్యాపారం చేస్తూ మరి ఫ్లెక్సీల వ్యాపారం చేస్తుండేది. మరి ఇప్పుడు కొత్తగా ఈ రెస్టారెంట్ కూడా పెట్టిన దానికి డెఫినెట్గా సక్సెస్ అవుద్దని కూడా, ఎందుకంటే వ్యాపారం మొదటి నుంచి కూడా నేర్చుకున్న వ్యక్తి, ఈ రెస్టారెంట్ కూడా సక్సెస్ఫుల్ అవుతుందని ఇక్కడ ఈ chicken, fried chicken,
ఇద్దరు అన్నదమ్ములు కలిసి కాదర్ చాలా
burger, pizza ఇట్లాంటివన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కువ ఇక్కడ పెట్టడం జరిగింది. చికెన్ ఫ్రెష్ అన్నీ కూడా ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇది అందరూ కూడా ఒంగోలు ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని దానికి దీనికి ఇంటికి కూడా సప్లై చేసేదానికి మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇది సక్సెస్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఇద్దరు బ్రదర్స్ మన కాదరు చానా ఇద్దరు కలిసి ఈ రెస్టారెంట్ని పెట్టి సక్సెస్ఫుల్, వాళ్ళిద్దరు కూడా ఫ్లెక్సీ వ్యాపారం చేసి సక్సెస్ అయ్యారు. ఇది కూడా సక్సెస్ అవుతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఆ దేవుడు వాళ్ళని మళ్ళీ ఇంకా ఇంకా కొన్ని వ్యాపారాలు చేసేటట్టుగా చేస్తాడనేది పూర్తి విశ్వాసంతో మరి డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారనేది పూర్తి నమ్మకంతో ఉన్నానని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున ఇక్కడికి రెస్టారెంట్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత ఒంగోలు శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ముందుగా నా నమస్కారాలు తెలియచేసుకుంటూ, అలాగే ఇన్ని రోజులుగా ఖాదర్ గారు మరియు ఉమర్ గారు ఫ్లెక్సీ వ్యాపార రంగంలో వారి అభివృద్ధి పదం వైపు సాగిపోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మొదలుపెట్టిన ఈ రెస్టారెంట్ బిజినెస్ కూడా దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఖాదర్ గారికి, ఉమర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ అల్బైక్ నూతన ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ముఖ్యంగా ఉడా చైర్మన్ గారికి, వచ్చిన పెద్దలందరికీ అందరికీ నమస్కారాలండి. ఇది అల్బైక్ అనేది లక్నోలో మెయిన్ ఉందండి ఇది. దాని తర్వాత ఫ్రాంచైజ్గా ఇది 96వ బ్రాంచ్ అండి ఇది. ఇదంతా చికెను బాగా టేస్ట్ ఉండిద్ది, అన్నీ ఫ్రెష్ చికెన్ దొరికిద్దండి ఇక్కడ. అందరిలాగా మనము స్టాక్ పెట్టి అమ్మటం ఏమి ఉండదు, ఫ్రెష్ చికెన్ దొరికిద్ది, చాలా టేస్టీగా ఉండిద్దండి. ఒంగోలు పట్టణ ప్రజలందరూ తప్పనిసరిగా వచ్చి ఒకసారి టేస్ట్ చూడాలని కోరుతున్నాను.
SNM manager. First of all, I would like to thank all of the wonderful people of Ongole here who are here to celebrate the grand opening of Albaik Ongole. And my heartiest thanks to our MLA Sahab, who have come here all the way to attend this ceremony and bless us with his benign presence. Albaik Food System Private Limited, we have proprietary roast chicken products and fast food products. And we are really thankful to all of you people to give us a chance and opportunity to be here and have our outlet as a franchisee outlet here in Ongole. And I would like all the people of Ongole to visit the place and relish our delicacies, which are primarily roast chicken and fast food. And once again, thank you all of you from the bottom of my heart. I'm Rafat S. Chaudhary, Manager, S&M Albaik Food System Private Limited. Thank you.
ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు, మా అన్నగారు, అందరూ ముద్దుగా పిలుచుకునే మా వాసన్న మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేతుల మీదుగా మా ఈ సంస్థని ప్రారంభించడం జరిగింది. మా వద్ద ఇది ఏంటంటే యాక్చువల్గా సౌదీలో ఉండే ఫుడ్ సిస్టమ్ ఇదంతా. సౌదీలో ఇది ఫేమస్ అల్బైక్ అనేది. దాన్ని మనము ఇక్కడ ఇండియాలో ఫ్రాంచైజీగా తీసుకొని మనం ఇక్కడ పెట్టడం జరిగింది. కావున ఒంగోలు పట్టణ ప్రజలందరూ ఒకసారి సందర్శించి మా ఈ ఉన్న ఏదైతే మనము చికెన్ కానీ, chicken, fried chicken, burger, pizza అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మన దగ్గర ఏంటంటే స్పెషల్గా ట్విస్టర్ అని చెప్పి ఒక ఐటమ్ ఉంటుంది. అది స్పెషల్ ఐటమ్. అది మీరు అంటే ఇక్కడ లోకల్లో ఒంగోలులో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ మనకి దొరకదు ఇది. అది మీరు ఒకసారి దాని రుచి ఆస్వాదించాలని కోరుతున్నాము. అలాగే ఓ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు, మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నా ధన్యవాదములు. అలాగే మేము ఫ్లెక్సీ రంగంలో దాదాపు 15 సంవత్సరం నుంచి మనం ఫ్లెక్సీ రంగంలో ఉన్నాము. మాకు అందరూ చాలా సహకరించారు. అలాగే మీరు ఎట్లయితే ఈ ఫ్లెక్సీలో మనకి సహకారాన్ని అందించారో, అలాగే మాకు ఈ వ్యాపారాన్ని కూడా మీరు ఆశీర్వదించి మమ్మల్ని దీవించాలని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదములు.
ఆల్ బైక్ అని ఒక.
ఎండి కన్సల్టెంట్ జనరల్ సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. సెల్ నంబర్స్ 7799885570 మరియు 7799885571.